TV triple nine news కి స్వాగతం. ప్రభుత్వ నిబంధనకు లోబడి ఉండి మూడు దఫాలుగా జరిగిన రుణమాఫీలో మాఫీ కాని రైతులు, లబ్ధిదారులు తిరిగి దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని DCMS చైర్మన్, రాష్ట్ర మార్కెట్ ఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. స్థానిక పాత ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో ఉన్న వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని మంగళవారం కొత్వాల సందర్శించారు. దరఖాస్తులను వ్యవసాయ శాఖ వారికి ఇవ్వాలనే ఆదేశాలతో రైతులు ఏవో శంభో శంకర్ కు దరఖాస్తులు ఇస్తున్న నేపథ్యంలో కొత్వాల వెళ్లి ప్రక్రియను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారి శంభో శంకర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాపర్తి వెంకటాచారి, చింత నాగరాజు, పసుమల్ల సుందర్రావు, దారా చిరంజీవి, పులి సత్యనారాయణ, పడిపల్లి మహేష్, ఉండేటి శాంతివర్ధన్, అజిత్, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నామ్స్, జీవోలో ఉన్న నామ్స్ ప్రకారం వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండి పేరు రాకపోతే మనం దాన్ని వాళ్ళకి లోన్ ఇప్పించే ఇది మంజూరైంది ఇచ్చేటట్టు చేస్తాం.
జీవో నామ్స్ ఏంటో చెప్పండి మాకు.
పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎలిజిబిలిటీలో లేరు. కుటుంబానికి రెండు లక్షలు అది బ్యాంకరు బ్యాంకర్ పంపించేటప్పుడు ఎలిజిబుల్ ఉన్నాడని పెట్టి పంపాలి ఆయన.
ఎవరి పేరు పాస్బుక్ తీసుకుని మార్చలేదు, మరి పంపించాడు అట్లా
అది మరి అది మనకి ఇది అది ఎట్లా తెలుస్తుంది?
అదొకటి.
మళ్ళా ఒకటిన్నర ఉన్నది కట్టుకోవాలని చెప్పారు కదా.
అంటే ఇప్పుడు లక్ష యాభై వచ్చినప్పుడు చెప్పారు సార్ నాకు. ఇప్పుడు రెండు లక్షలు వచ్చింది కదా, ఒక రెండు లక్షల వరకు.
ప్రతిష్టాకరంగా చేపట్టిన రుణమాఫీ పథకం మూడు అంకాలు పూర్తయినాయి. మూడో అంకమైన రెండు లక్షల రూపాయలు ఒకే దఫా మాఫీ కార్యక్రమం కూడా ఇటీవల పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అందరికీ కూడా రుణమాఫీ లిస్టులు పంపించడం జరిగింది. వాటిల్లో కూడా ప్రభుత్వ నిబంధనల కట్టు అందుబాటులో ఉండి రుణమాఫీ కాని వారికి మళ్ళీ ప్రభుత్వం ఒక వెసులుబాటు ఇచ్చింది. ఏదైతే మండలాల వ్యవసాయ అధికారులకు వారు దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు కలిగి ఉండి, పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి అయినా రుణమాఫీ కాని వారి అందరికీ కూడా మరొక అవకాశం ప్రభుత్వం ద్వారా ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాల్వంచ వ్యవసాయ అధికారి కార్యాలయంలో రాజ పాల్వంచ మండలానికి చెందిన అనేక మంది రైతులు దరఖాస్తులు ఇవ్వటం జరుగుతూ ఉంది. వీటినన్నింటినీ కూడా పరిశీలించి ప్రభుత్వం మళ్ళీ కూడా తిరిగి రుణ రుణమాఫీ మళ్ళీ వారికి కూడా ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మండలంలో రైతు సోదరులందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారికి తిరిగి దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని అనవసరంగా కొన్ని రాజకీయ పక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయి. విమర్శలే ధ్యేయంగా వాళ్ళు వేరే ప్రెస్ మీట్లు అవి పెట్టేసి నానా యాగిడి చేస్తున్నారు. దయచేసి రైతులు వేరే విధంగా వారి మాటలు వినకుండా ఏదైతే అర్హులు ఉన్నారో మరొకసారి దరఖాస్తు చేసుకుని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.